అస్సలం అలైకుం రహమతుల్లా. ఈ layout London layout, London layout ఇది. ఈ మంచి లేఅవుట్ ఇది. మెయిన్ రోడ్ కాడ నుంచి ఇది ఇల్లులు మొత్తం అప్రూవల్ లేఅవుట్. ఈ లేఅవుట్ ఇక్కడ అంకణం రెండు లక్షలు ఉంటే ఒకటిన్నర ఇవ్వండి, ఒకటిన్నర ఉంటే ఒక లక్ష ఇవ్వండి, ఒక లక్ష ఉంటే యాభై వేలు ఇవ్వండి. మిగతాది మా సార్ చెప్తారు.
Hi friends, welcome to Khan Properties. రండి రండి రండి, ఈరోజు జాక్పాట్ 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 తీసుకొచ్చింది ఖాన్ ప్రాపర్టీ. ఈరోజు మొత్తం నేను చెప్పే ప్లాట్లన్నీ జాక్పాట్ ప్లాట్ ప్లాట్లు, ఎటువంటి మోసం లేదు. ఇక్కడ లండన్ లేఅవుట్ ఈ చూడండి, ఇక్కడ ఇక్కడ చూడండి, విల్లాలు చూడండి. ఈ లండన్ లేఅవుట్లో మొత్తం పదిహేను ప్లాట్లు ఉన్నాయి. పదిహేను ప్లాట్లు, ప్రతి ప్లాట్ ముప్పై మూడు అంకణాల ప్లాటు. కానీ ఈ కాన్పౌండ్ జాక్పాట్ ఏమనుకుంటారా, ఇక్కడ అంకణం రెండు లక్షలు ఉంది. అదిగో రోడ్డు, అదిగో కార్లు, అదిగో రోడ్డు, ఇదిగో ప్లాట్లు, ఇవి ప్లాట్లు, అవి ప్లాట్లు, ఇవి ప్లాట్లు, మొత్తం పదిహేను పదిహేను ప్లాట్లు, పదిహేను ప్లాట్లు ముప్పై మూడు అంకణాలు, ఒక్కొక్క ప్లాట్ ముప్పై మూడు అంకణాలు. అటువంటిది ఇది అంకణం, అంకణం చెప్తున్నా, అంకణం అంకణం లక్ష రూపాయలు, అంకణం లక్ష రూపాయలు, ఎటువంటి మోసం లేదు. జాక్పాట్ జాక్పాట్ జాక్పాట్, ఓకేనా? ప్రతి కాగితం, ప్రతి డాక్యుమెంట్ క్లియర్ టైటిల్. మీకు డాక్యుమెంట్ బాగుందా ప్లాట్ కొనుక్కోండి, డాక్యుమెంట్లు చూపించుకోండి, లేఖలు తెచ్చుకోండి, ప్లాట్ కొనుక్కోండి. కానీ ప్లాట్ లక్ష, అంకణం లక్ష, అంకణం లక్ష, ముప్పై మూడు అంకణాల ప్లాటు, పదిహేను ప్లాట్లు, రోడ్డుకి దగ్గర, మూడో మైల్ రోడ్డుకి దగ్గర, అంకణం రెండు లక్షలు. మంచి ప్లాట్లు, మంచి ప్లాట్లు. ఇప్పుడు చెప్తున్నా, బంగారం లాంటి ప్లాట్లు, రోడ్డుకి బిట్లు, పదిహేను బిట్లు, ముప్పై మూడు అంకణాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.